తినటం అలవాటు, ఆకుకూరలు తక్కువ తినటం అలవాటు. కూరగాయలతో పోలిస్తే ఆకుకూరలు మూడు రెట్లు లాభాలు ఎక్కువ ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే మూడు రెట్లు రేటు తక్కువగా ఉంటాయి. తక్కువ ఖర్చులు ఎక్కువగా లభించే ఆకుకూరల్ని తినటం వల్ల ప్రధానమైన లాభం కూరగాయల కంటే ఎక్కువ కాల్షియం ఆకుకూరల్లో ఉంటుందన్నమాట. మరి రెండవ లాభం, బాగా శరీరానికి కావలసిన మంచి ఐరన్ సప్లిమెంట్ మొత్తం ఆకుకూరల ద్వారా వెళ్ళిపోతుంది. మూడవది తీసుకుంటే మెయిన్గా బాడీకి కావలసిన లవణాలు, విటమిన్స్, మినరల్స్, సోడియం కంటెంట్ ఇవన్నీ కూడా, మరి ఇట్లాంటి సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ అన్నీ కూడా కంటికి కావలసిన విటమిన్ ఏతో సైతం ఆకుకూరలు పుష్కలంగా అందిస్తుంటాయి. కాబట్టి ఆకుకూరలకి ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చి ప్రతిరోజు తినటం ఆరోగ్యానికి మంచిది. అందరికీ కూరగాయలు ఎక్కువ తినటం అలవాటు, ఆకుకూరలు తక్కువ తినటం అలవాటు. కూరగాయలతో పోలిస్తే ఆకుకూరలు మూడు రెట్లు లాభాలు ఎక్కువ ఉంటాయి.